నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పేదలకు పద్దెనిమిది లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి సాయం అందజేయడం జరిగింది. సోమవారం ఉదయం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఇరవై రెండు మంది బాధితులకు చెక్కులను శాసనసభ్యుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అందజేశారు. ఆరోగ్యశ్రీ పరిధిలో లేని చికిత్సలకు, అలాగే ఇతర రాష్ట్రాల్లో ఆసుపత్రుల్లో వైద్యం తీసుకున్న పేదలకు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ఒక వరమని అన్నారు. పేదల సంక్షేమానికి ఎంతో ఉదారంగా సహాయం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి టీడీపీ నాయకులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడం జరిగింది. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత మహిళలకి ఉచితంగా బస్సులో మహిళలకి పథకాన్ని కూడా ప్రవేశపెడుతున్నారు. ఇంకా అభివృద్ధి పనుల పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా చూస్తున్నారు, మీడియా మిత్రులు కూడా. మరి గడిచిన సంవత్సరం సంవత్సరం రెండు నెలల కాలంలో దాదాపు రెండు వందల కోట్లకు పైగా అది డ్రైన్లైనా, రోడ్లైనా, సాగునీరైనా, తాగునీరైనా, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అయినా ఇవన్నీ కూడా ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా వరకు జరిగినాయి. ఇంకా కూడా జరుగుతున్నాయి, ఇంకా కూడా చేయాల్సినవి కూడా ఉన్నాయి. అన్నీ కూడా ప్రణాళికలు వేసుకుని రాబో మూడు నాలుగు సంవత్సరాల్లో కూడా శక్తి మేరకు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయా డివిజన్లలో ఆయా గ్రామాల్లో స్థానికంగా ఉండే ప్రజలు కానీ, స్థానికంగా ఉండే మా పార్టీ నాయకులు, కూటమి నాయకులు సలహాలు సూచనలు తీసుకుని తప్పకుండా రాబో రోజుల్లో కూడా అభివృద్ధి పనులు చేస్తామని మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, ఇంకా మంచి ప్రభుత్వం, ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇన్ని ఇస్తున్న ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ముప్పై ఏడు డివిజన్ షేక్ షేక్ ఇస్మాయిల్ అరవై రెండు వేలు.